నమస్తే, నేను ప్రియా. Welcome to E VARTHA NEWS. హైదరాబాద్లోని జల్పల్లిలో సినీ నటుడు మోహన్ బాబు TV9 ప్రతినిధిపై చేసిన దాడిని ఖండిస్తూ పుట్టపర్తిలో జర్నలిస్టులు ఆందోళన. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి అని ఏఎస్పీకి వినతి. మీడియా ప్రతినిధులపై సినీ నటుడు మోహన్ బాబు దాడిని ఖండిస్తూ సత్యసాయి జిల్లా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో పుట్టపర్తిలో యనమలపల్లి గణేష్ సర్కిల్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. TV9 media ప్రతినిధిపై దాడిని ఖండించాలి, we want justice, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలి అని నినాదాలు చేశారు. అనంతరం గణేష్ సర్కిల్ నుండి విద్యుత్ సబ్స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా ఎస్పీ కార్యాలయానికి చేరుకుని అడిషనల్ ఎస్పీ ఆర్లా శ్రీనివాసులు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు మాట్లాడుతూ సినీ నటుడు మోహన్ బాబు ఇంటి వ్యవహారం విషయమై మోహన్ బాబు కుమారుడు మనోజ్ పిలిస్తేనే మీడియా ప్రతినిధులు మోహన్ బాబు ఇంటి వద్దకు వెళ్లారని, కవరేజ్కి వెళ్లిన మీడియా ప్రతినిధిపై మోహన్ బాబు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మోహన్ బాబు చేతిలో గాయపడిన TV9 ప్రతినిధి రంజిత్తో పాటు TV5 cameraman Mohan కుటుంబాన్ని ఆదుకోవాలి అని ఐజేయు యూనియన్ నాయకులు శ్రీనివాసులు, ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు పుల్లయ్య, ఉపాధ్యక్షులు బాబు, టీడీపీ నాయకులు సాముకోటి ఆదినారాయణ కోరారు.
ఏపీడబ్ల్యూజే జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, ఏపీయూడబ్ల్యూజే ఐక్యత, ఏపీయూడబ్ల్యూజే ఐక్యత, ఏపీడబ్ల్యూజే ఐక్యత. We want justice. We want justice. We want justice. ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళిన పాత్రికేయులపై సినీ నటుడు మోహన్ బాబు విచక్షణ కోల్పోయి దాడి చేయడాన్ని ఐజేయు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటీవల కాలంలో పాత్రికేయులపై వరుస దాడులు జరుగుతున్నాయి. ఒక సినీ పరిశ్రమలోనే పెద్దన్న పాత్ర పోషించే మోహన్ బాబు తన స్థాయి దిగజారి మీడియా ప్రతినిధులపై ఒక వీధి రౌడీలా దాడి చేయడము చాలా బాధాకరమైన విషయం. ఆ దాడి సంఘటనను ఐజేయు, ఏపీడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకోకుండా ఖచ్చితంగా ఆ దాడికి పాల్పడ్డ ఆ జర్నలిస్టుకు తగు న్యాయం చేయడమే కాకుండా ఇలాంటి సంఘటనలు జరగకోకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. మోహన్ బాబుతో పాటు మోహన్ బాబు పైన కేసు నమోదు చేయడమే కాకుండా ఇంకా అతని అనుచరులు దాడులకు పాల్పడ్డారు, వారిపైన కూడా తక్షణమే కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము ఐజేయు తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ప్రజాస్వామ్యంలో మీడియా వ్యవస్థపై నిన్నటి రోజు జరిగినటువంటి దుర్ఘటన విచారకరమైన అంశం. ప్రజాస్వామ్య వ్యవస్థలో మీడియాను హరించే విధంగా కొందరు తమ జులుమును ప్రదర్శిస్తూ మోహన్ బాబు సినీ నటుడు తన గౌరవాన్ని కూడా చూడుకోకుండా ఈ రకంగా మీడియా వ్యవస్థపై దాడి చేయడం హేయమైనటువంటి చర్య. ఇలాంటివి భవిష్యత్తులో పునరావృతం కాకూడదు. ప్రభుత్వం కావచ్చు, పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఇలాంటి మీడియా వ్యవస్థపై ప్రజాస్వామ్యంలో పత్రికా వ్యవస్థను కాపాడే విధంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించాలని, చట్టపరంగా వాళ్ళని పూర్తిగా శిక్షించి వాళ్ళని కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ఏపీయూడబ్ల్యూజే సత్యసాయి జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Mohan Babu నిన్నటి రోజు తాను కూడా మీడియాలో ఒక భాగమని మరిచిపోయి మీడియా మిత్రులపై దాడి చేయడము అది హేయమైన చర్య. దాన్ని ఏపీడబ్ల్యూజే తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. విలేకరులు అంటే ఏం నీ ఇంట్లోకి రాలేదు వాళ్ళు, నీ దీంట్లోకి రాలేదు, కనీసం నీ ప్రోగ్రాం కవర్ చేసేకి వచ్చిన దానికే దాడికి పాల్పడుతుంటే నువ్వు కూడా ఆ జాతికి చెందిన వాడివే. దీన్ని బట్టి చూస్తుంటే నీ రౌడీ నీవు కానీ నువ్వు దగ్గర పెట్టుకునే బౌన్సర్లతో కానీ విలేకరులు కొట్టించే స్థాయికి దిగజారినావంటే నీ స్థాయి ఎక్కడుందో ఇప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు గాయపడిన విలేకరులను వెంటనే వారికి నష్టపరిహారం చెల్లించడంతో పాటు ఆ మోహన్ బాబు పై తీవ్రమైన చర్యలు తీసుకోవాలని శ్రీ సత్యసాయి జిల్లా ఏపీయూడబ్ల్యూజే తరఫున కోరుతున్నాం.
పత్రికా విలేకరులపైన దాడి చేశారు. ఈ సమాజంలో మారుమూల ప్రాంతంలో జరిగే విషయాలన్నీ కూడా ఇటు ప్రభుత్వానికి ఇటు అధికారులకు చేరవేసి ప్రజలకు ఇటు అధికారులకు రాజకీయ నాయకులకు వారధులుగా ఉన్నటువంటి పత్రికా సోదరులు వాళ్ళు చాలీ చాలని జీతాలతో కూడా ఏ సమస్య వచ్చినప్పటికీ ప్రజల పక్షాన పేదల పక్షాన పోరాడేటువంటి పత్రికా విలేకరులపై దాడి చేసినటువంటి మోహన్ బాబు గారిని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి లోకేష్ గారు కూడా ఇద్దరు కూడా స్పందించి బాధ్యత ఎవరైతే నష్టపోయినటువంటి ఇబ్బంది పడినటువంటి ఆ పాత్రికేయుల కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన ప్రభుత్వంపై ఉంది. మోహన్ బాబు గారి మీద ఏదైతే చట్టపరమైనటువంటి చర్యలు ఉన్నాయో తప్పకుండా కూడా తీసుకొని తెలుగుదేశం పార్టీ ఏదైతే అన్యాయం జరిగినటువంటి పాత్రికేయులందరికీ కూడా అండగా ఉంటుంది. ఈ సమాజానికి ఎప్పుడు కూడా ఎల్లంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే బాధ్యత మాపై ఉంది. కాబట్టి ఆ కుటుంబాన్ని తప్పకుండా ఆదుకొని వారికి న్యాయం జరిగే విధంగా కూడా మేము పోరాడతాం.